పాలన్నం పెట్టినా జర హట్ బేట సును జర హట్ పాలన్నం, పాలు అన్నం ఖావ్ ఖావ్. వాటిని ఏమనుకుంటే ఏమనవు ఇదండి, అది పాలన్నమే. ఇది తింటుంది పాలన్నమే. అరే కై కరే ऐसे नीचे छटा है बाजी खड़ो खड़ो जरा पानी मिलाता हूँ। అదే దుబ్బోడు వస్తాడు, దుబ్బోడు క్యారే దుబ్బే దుబ్బా దుబ్బోడు. ఇంకోటి ఆడ ఫీమేల్ డాగ్ ఇది పనుకుంది. ఈ నాలుగు family planning animal birth control అయిపోయింది. ఇయర్లీ వన్ టైము డాక్టర్స్ని ఇక్కడికి పిలిపించి వ్యాక్సిన్ వేపించడం జరుగుతుంది. మధ్య మధ్యలో వ్యాక్సిన్ కూడా వేస్తారు. ఏదన్నా డాగ్ బైట్ జరిగితే వేరే కుక్కలు వచ్చినప్పుడు వాటికి ఆకలి వేసినప్పుడు కొత్త కుక్కలు ఇంటికి వస్తాయి కదా. మనం మానవత్వంతో అన్నం పెట్టినట్టు వేరే ఏరియాలో కుడక పెడితే కొత్త ఏరియా డాగ్స్ ఇక్కడికి రావు కదా. ఇదండి లోపల ఒకటి తింటుంది. డాగ్ బైట్ జరగవు, ఏం జరగవు. వాటిని ఏం హామ్ చేయకుండా ఎందుకు జరుగుతాయి? ఇవి వీధి కుక్కలే కదా. నా బేటా అరే సునే ఇదండి నే ఖావ్. అది చూడండి, మనము వీలైతే వాటికి ఆహారం పెట్టాలి. ఎవరన్నా కొట్టినా ర్యాష్ డ్రైవింగ్ చేసినా వాళ్ళకి చెప్పాలి, చిన్నగా బండి వెహికల్స్ వాటిని కొట్టొద్దు, అవి ఎవరిని ఏం చేయవు. ఇలా కొట్టడం వల్ల అవి మనుషులపైన దాడి చేస్తాయి. కొట్టడం చేయడం చేయకూడదని మనం కూడా మన వంతు సహాయంగా అందరూ మానవత్వంతో అవేర్నెస్ చేయడం మన బాధ్యత. ప్రకృతిని కాపాడాల్సిన బాధ్యత అందరిపైన ఉంది. ముఖ్యంగా వీధి కుక్కలు కరవకుండా చేయాల్సిన బాధ్యత అందరిది ఉంది. ఒక్కరితో సాధ్యం కాదు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. బేటా ఓ जा जा खा ले, हाँ खा ले बेटा, सुनो खा ले, खाओ। పాలు అన్నం దాన్ని తినేసింది, మళ్ళీ పడుకుంటుంది. అయిపోయింది, తినేసింది, ఖాళీ. Okay right.